చాలే పాడాయిగా.
గౌను ఇక్కడ అందుకుంటది, మంచి కూర్చోవాలి ఇక్కడ. ఓం గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంత కలశ పూజార్థం మమ దురితక్షయకారకః కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సమర్పయామి. తెచ్చిన సామాన్ల మీద ఒక చుక్క నీళ్ళండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. తర్వాత అమ్మవారి కలశం మీద అట్లా చల్లండి ఒక చుక్క. దేవం సంప్రోక్ష్య, దేవమాత్మానం సంప్రోక్ష్య. మీ తల మీద చల్లుకోండి. దేవమాత్మానం సంప్రోక్ష్య. అందరి మీద, పిల్లల మీద చల్లండి, మీ ఆవిడ మీద, పిల్లల మీద. దేవమాత్మానం సంప్రోక్ష్య. చాలు. దాంట్లో పెట్టేసి ఒక పువ్వు నక్షత్రం తీసుకుని శ్రీమాత్రే నమః అనుకుంటుండండి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. బాలా త్రిపుర సుందరీ దేవతాయై నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అక్కడ వేసి నమస్కారం చేసుకోండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. మళ్ళీ ఆకుతో ఒక 3 సార్లు అట్లా చూపించి ఆ పక్కన వదిలేసేయండి ఒక చుక్క. పాదయోః పాద్యం సమర్పయామి. మళ్ళీ ఒకసారి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ ఒకసారి ముఖే ఆచమనీయం సమర్పయామి నమః. మహాగౌరీ దేవతాయై నమో నమః. మహాకాళి మహాలక్ష్మి మహాదేవతాయ నమో నమః. అథ శుద్ధోదక స్నానం. మళ్ళీ ఆకుతో ఒక చుక్క నీళ్లు చల్లండి అక్కడ. ఓం ఆపో ఇష్టామయో భువః తాన ఊర్జే దదాతన మహేరణాయ చక్షసే.
నమో నమః. తత్పురుష దండం పెట్టుకోండి. తత్పురుషాయ వక్రతుండాయ తన్నాంత ప్రచోదయాత్. దానికి ముఖ్యనే పాపం పాపం అన్నిదా అన్నిదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష వరసిద్ధి వినాయక దేవతాయ నమో నమః. వేసి దండం పెట్టుకోండి. అక్షంతలు రెండు అక్షంతలు వేసి దండం పెట్టుకోండి. రెండు అక్షరం తీసుకోండి. రెండు అక్షరం తీసుకో. అరచేతిలో ఒక చుక్క నిలిపోయమ్మా. కంగారు చేతిలో మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం శక్తిహీనం ఎక్కువ యద్మయా దేవ పరిపూర్ణం తదాస్తుతే భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ విఘ్నేశ్వర పాదార పిందార్పణమస్తు. కళ్ళగదుకుని వేసి అక్కడి నుంచి ఒక పువ్వు మూడు పూలు తీసి కళ్ళగద్దుకుని మీ భార్యకి ఇవ్వు. చామంతి పూలు వాళ్ళు పెట్టుకోవడానికి వీలుగా పెద్ద పూలు మూడు తీసి ఇవ్వు. రోజా పువ్వు, చామంతి పూలు ఏముంటాయి. ఉన్న పూలు ఇవ్వు. చామంతి పూలు రెండు కళ్ళకద్దుకుని ఇచ్చి ఒకటి నువ్వు పెట్టుకోమ్మా, ఒకటి మీ ఇద్దరు పిల్లలకి పెట్టుకుని చీకడుక్కో. దేవ దేవ సాక్షాత్ బేసిన్ నా వైపు జరుపు అంతే చాలు. తీసే బేసిన్ తీసి పక్కన పెట్టి. ఓం మయా పూర్వానిత్యర్థం సంపూర్ణత శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి రూపస్య శ్రీ గాయత్రీ పరదేవతామనుగ్రహ ఇత్యర్థే శ్రీ దేవతాల ప్రాతకాల పూజాంచ కరిష్యే. ఒక.